ఆకాశవాణి వైదేహి నాటిక వింటారు. రచన శ్రీమతి ఈ శకుంతల, నిర్వహణ శ్రీ పాండురంగ. వినండి వైదేహి నాటిక.
ధర్మహస్తం ఎంతైనా ఉంది. ఎంతో మంది డాక్టర్లు కనీస వైద్య సౌకర్యాలు లేని మారుమూల గ్రామాలకు వెళ్లి అక్కడి పేద ప్రజలకు వైద్య సేవలు అందించి ఆదుకుంటున్నారంటే దానికి కారణం శ్రీ దయానిధి గారే. అలాంటి సంఘ సేవకులు, ధర్మదాత అయిన శ్రీ దయానిధి గారిని సన్మానించబోనటం నిజంగానే మన అదృష్టం. ఊపిరి సలపని పనుల్లో ఉండి కూడా ఈ చిరు సత్కారానికి వారు అంగీకరించడం నిజంగా వారి ఔదార్యాన్ని మనం గ్రహించాలి. పూర్వ విద్యార్థి సంఘాల నాయకులు, పారిశ్రామికవేత్తలు దయానిధి గారిని పుష్పమాలంకృతిని చేస్తారు. ధర్మదాత దయానిధి, ధర్మదాత దయానిధి, దయానిధి ధర్మగుణం, దయానిధి ధర్మగుణం. ఇప్పుడు దయానిధి గారు మాట్లాడతారు.
వెల్, అందరికీ నమస్సులు. అధ్యక్షుల వారు నా గురించి చాలా చెప్పారు. అది వారి మంచితనం, అభిమానం. ఎస్, నాకు చాలా ఆస్తి ఉంది. అంటే అది లెక్కకు మించిన ఆస్తిని కూడా నేను గర్వంగా చెప్పగలను. నేను ఏది కావాలన్నా ఆస్తితో పొందగలను. ఎస్, కొనగలను. ఒక్కటి తప్ప, అది సంతానం. ఎందుకనో నాకు పిల్లలు లేరు. ఆస్తి, హోదా, పలుకుబడి, కార్లు, మిల్లులు, కోట్ల డబ్బు ఎన్ని ఉన్నా నేను లేనివాటి, ఏమీ లేనివాటి. కాయ కష్టం చేసే నిరుపేద సాయంత్రానికి తన బిడ్డను గుండెల మీద పడుకోబెట్టుకుని ఆకాశంలో చంద్రుని చూసి ఆడిస్తాడు. ఇంత డబ్బున్న నేను ఆ అనుభూతిని కొనగలనా? నో. అందుకే అందుకే ఎన్నున్నా నేను నిరుపేదవాడిని. వెల్, నా కంఠం మరీ రుద్ధమవుతోంది. మాటలు పిగిలి రావటం లేదు. సెలవు.
శ్రీవారికో శుభవార్త.
నన్ను ఇంట్లోకి రాణిస్తారా శ్రీమతి గారు? ఈ దండల బరువు, సన్మాన కోలాహలం ఇంకా నా మనసులో తిరుగాడుతూనే ఉంది.
అబ్బా, ఇన్ని దండలా, ఇన్ని బరువు బాధ్యతలు మీరెందుకు మెడకు తగిలించుకుంటారో అర్థం కాదు. పూలు వాడిపోయినా దండలోపలి దారం మిగిలిపోయినట్లు.
ఈ దండలు మెడలోంచి తీసివేసిన వాటి బరువు బాధ్యతలు మాత్రం మీ గుండెలంటి పెట్టుకునే ఉన్నాయి.
ఈ బరువు బాధ్యతలు అందరికీ దొరకవు.
అంటే కావాలనే ఈ బరువు బాధ్యతలను మీరు మోస్తున్నారా?
కావాలన్నా కూడా దొరకవు. అయినా దండ మెడలో ఉన్నంతసేపే ఆ బరువు. తీసి పక్కన పెడితే బరువు లేదు, బాధ్యత లేదు.
ఇంత మాత్రం దానికే ఇంత పెద్ద ఎత్తున సన్మానాలు, ఇన్ని పెద్ద పెద్ద దండలు ఎందుకో?
చూడు, సమాజంలో మన మాటకు తిరుగులేదని, మన పరపతికి ఎదురులేదని నిరూపించుకోవడానికి, పది మందికి తెలియజేయడానికి ఇలాంటి తంతు అప్పుడప్పుడు జరుగుతూ ఉండాలి. ఇది వ్యాపారంలో ఒక భాగమే.
అయ్యో రాత, నాతో చెప్తే చెప్పారు గాని ఇంకెవరితోనూ ఇలా అనకండి, నవ్విపోగలరు.
నవ్వినా ఏడ్చినా ఉన్న సంగతి అదే.
బాబు, ఈ సంగతులేమీ నాకొద్దు.
మరి ఏ సంగతులు కావాలి?
దూరంగా ఉండండి. అడుగో మోహన్.
వీడొకడు పానకంలో పుడకలాగా.
మోహన్, అయ్యగారి మెడలో దండలన్నీ తీసి వారి గదిలో పెట్టు.
అలాగేనండి.
మరి శ్రీమతి గారు శుభవార్త చెప్పనే లేదు. చెప్పవాయ్.
చెప్తాను సార్, మీరు కాస్త రిలాక్స్ అవ్వండి. ఈరోజు సేమియా పాయసం తయారు చేస్తున్నాను.
ఓ my dear Vaidehi, నీ చేత్తో ఇచ్చే సేమియా పాయసం అంటే ఆ వార్త కూడా అంతకంటే తీయగా ఉంటుందన్నమాట. ఎన్నిసార్లు చేసినా మన ఇంట్లో సేమియా పాయసానికి ఒక ప్రత్యేకత ఉన్నదాని సంగతి నీకు తెలుసు, నాకు తెలుసు, మన ఇంట్లో ఎన్నాళ్ళ నుండో పనిచేస్తున్న ఈ మోహన్కి తెలుసు. వెల్, నేను స్నానం చేసి వస్తాను. ఓకే?
ఓకే.
అయ్యగారి బరువు బాధ్యతలు మోయటానికి అమ్మగారున్నారు. అమ్మగారి నీడలో బ్రతికే నా వాటి నౌకర్లు ఉన్నారు. ఇంతమంది నౌకర్లు అమ్మగారు ఉండగా అయ్యగారు కందిపోతారేమోనని బెంగెందుకో.
మోహన్, ఏమిటి నువ్వనేది?
సేమియా పాయసంలో బెల్లమా పంచదారా?
నీకేదిష్టం?
నా ఇష్టం ఇక్కడ ఎవరికి కావాలండి? నేను నౌకర్ని.
పంచదార ఇష్టమేనా?
ఎంత పంచదార వేసినా అమ్మగారు స్వయంగా దగ్గరుండి తయారు చేస్తున్నారు కాబట్టి ఆ పాయసంలో పంచదార తీపి కన్నా అమ్మగారి ఆప్యాయత ఎక్కువగా ఉంటుందేమో.
అదేం కాదు. నువ్వు పాయసం తాగుతావా? ఏమిటా మౌనం? నువ్వు మాట్లాడితే వినాలని ఎంత కోరికతో ఎదురు చూస్తున్నానో నీకేం తెలుసు. నువ్వు పలకవు, మాట్లాడవు. కొంతమంది మాట్లాడి బాధిస్తే మరికొందరు మౌనంగా తీయటి స్మృతుల్ని రేపి బాధిస్తారు. సరే వెళ్ళు, అయ్యగారు వస్తున్నారు.
నిజమే, సేమియా పాయసం అంటే నాకెంతో ఇష్టం.
ఇంకా
ఇంకా గ్లాసు నాకు ఇచ్చేప్పుడు నీ చేతి గాజుల చప్పుడు, నీ చూపులు, నువ్వు అన్నీ ఇష్టమే.
ఇంతకు మీకు కావలసింది పాయసమా, నా చేతి గాజుల చప్పుడా?
ఆ రెండూ కాదు,
మరి
నువ్వు.
అబ్బా వదలండి. మీరు తొందరపడకుండా బుద్ధిగా మీ గదిలోకి వెళ్తే ఈ శ్రీమతి అక్కడికే వస్తుంది పాయసం గ్లాస్తో.
వెల్ వెల్ అక్కడ నా వైదేహి మోహనరాగం ఆలపించాలి. ఆ తన్మయత్వంతో నేను హాయిగా నిద్రపోవాలి నీ ఒళ్ళు.
ఏమిటండి చిన్నపిల్లల్లాగా?
అవును, చిన్నపిల్లలు లేని మనం ఎప్పుడు చిన్నపిల్లలేగా.
ఓహో, అదా సంగతి. అయితే ఇక తమ ఆటలేం సాగవు.
అదే
మీరు మీ గదిలోకి పదండి సార్, అంతా చెప్తానుగా.
అలాగే వెళ్తున్నాను.
అమ్మగారు, సేమియా పాయసం రెడీ.
నువ్వు నన్ను అమ్మగారు అమ్మగారు అని పదే పదే పిలుస్తుంటే చాలా బాధగా ఉంది.
అదేమిటి, మీ నీళ్ళలో బతుకుతున్నవాణ్ణి, మీ దగ్గర చాకరీ చేస్తున్నవాణ్ణి మిమ్మల్ని అమ్మగారు అనక ఏమని పిలవమంటారు?
కావాలంటే అయ్యగారికి చెప్పి ఇంకో పని మనిషిని పెట్టిస్తానులే. నువ్వు ఏమీ పని చేయొద్దు, ఈ ఇంట్లో నువ్వుంటే చాలు.
అయితే నన్ను ఎలా పిలవమంటారో చెప్పనే లేదు.
వైదేహి అని పిలువు. ఆ పిలుపు నీ నోటి నుండి నాకెంతో ఆనందాన్నిస్తుంది. కోరికల వలయంలోంచి బయటపడ్డ స్వేచ్ఛా విహంగంలా నా గుండెల భారం తేలికవుతుంది. కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని నిన్ను చూస్తూ గడుపుతున్నాను.
మీరు అనవసరంగా బాధపడుతున్నారేమో.
కాదు, వైదేహి అని పిలిపించుకునే వరకు నా ఈ బాధ తీరదు. పిలువు మోహన్, పిలువు.
నాకు తెలీదు,
దగ్గరలో ఉన్న నిధిని గురించి ఆలోచించరు, చూడరు.
మీ మాటలు నాకు అర్థం కావటం లేదు.
బాధలు లేని జీవితం నీది, ఎప్పుడో గాయపడ్డ మనసు నాది. నా బాధ, నా ఆంతర్యం నీకు తెలీదు.
నాకు తెలిసిందల్లా ఒకటే, అయ్యగారి కోపం వచ్చినప్పుడు మహారుద్రుల్లా భీకరాకారంతో నౌకర్లందరినీ చీల్చి చెండాడతానంటం ఒక్కటే తెలుసు. ఇప్పుడు ఆలస్యమైతే మీకేం పర్వాలేదు, కానీ ఆ కోపపు మంటల్లో నేను కాలిపోక తప్పదు.
చాచా, అయ్యగారిని మరీ రాక్షసుళ్లాగా అంచనా వేయకు. ఆయన మనసు వెన్న.
మీ దగ్గరది వెన్నలాగానో పాలలాగానో పంచదార పాయసంలాగానో ఉంటుంది. మాబోటి వాళ్ళ దగ్గరది పాషాణం.
మోహన్,
అవును అవును, నన్ను కళ్ళల్లో పెట్టుకుని కందిపోకుండా చూసుకునే నా భార్య చనిపోవటానికి కారకుడు ఎవరు? ఈ దయానిధి గారి. ఆపరేషన్ చేయించాలి, ఐదు వందలిమ్మని అడిగాను, ఇవ్వలేదు. జబ్బు ముదిరి నా కళ్ళ ముందే అది కళ్ళు మూసింది. నన్ను ఒంటరిగా రాయిలాగా ఎండిన మోడులాగా బ్రతకమని అది కాస్త వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
ఊరుకో మోహన్, అనవసరంగా నిన్ను బాధ పెట్టాను. నన్ను అడగచ్చుగా, నేనిచ్చేదాన్నిగా డబ్బు.
మీరప్పటికిక్కడికి రాలేదు.
వైదేహి, వైదేహి.
ఆ అయ్యగారు పిలుస్తున్నారు, కళ్ళ నీళ్లు తుడుచుకో. నన్ను తొడవమంటావా?
వద్దు.
వెల్, ఏమిటి మీరిక్కడ మీటింగ్ పెట్టారు? ఇంట్లో వంటగదుల్లో మీటింగులు అంటే నాకు తగని చిరాకు. ఉదాహరణకి మోహన్ ఉన్నాడు. వీడికి నేనంటే ఎంతో ప్రేమ. తన ప్రేమను తనలో దాచుకుంటాడు తప్ప ఇదే అని పైకి చెప్పడు. అదొక టైపు.
అవును, వర్షించని మేఘంలాగా, రాగాలలో మోహన రాగంలాగా అతని జీవితం నిజంగానే ప్రేమమయం.
Well said. రాగాలు రాగబంధాలు జీవితాన్ని ఎప్పుడూ అట్టు పెట్టుకునే ఉంటాయి, వెలుగు నీడల్లాగా. ఎవరూ వేరు చేయలేరు, చేయకూడదా బంధాన్ని. <laughs> ఓ my God, మాటల్లో సేమియా సంగతి మర్చిపోయారు. అంతేకాదు, అంతకంటే తీయనే నీ మోహన రాగం.
మోహన్, నీ చేతులతో వీణ తీసుకొచ్చి నాకివ్వవు?
అలాగే అమ్మగారు.
అవును, మోహన్ ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వాడిలా ఉంటాడు. ఎందుకలా ఉంటావని చాలాసార్లు అడిగాను, మాట్లాడలేదు.
నువ్వెందుకు వాటి గురించి అంతగా ఆలోచిస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. జీవితంలో అలసిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వాళ్ళందరి గురించి మనం ఆలోచన చేయలేం కదా. ఓ గుడ్ గాడ్, సంతోషంగా గడపాలనుకున్న ఈ సమయాన్ని మన క్లేశంతో వేస్ట్ చేయటం నాకు ఇష్టం లేదు. ఫ్యాక్టరీలు, కూలీలు, నౌకర్లు, బాధలు, గాథలు, ప్లీజ్ వద్దు వద్దు ప్లీజ్.
ఇదిగోండి పాయసం. కాని మోహన్ అణుకువ, నమ్రత, మంచితనం నన్నెంతో ముగ్ధురాల్ని చేస్తుంది.
Stop that nonsense. పడక గదిలోను వంటింట్లోనూ వాడిని గురించి చర్చలేంటి? వైదేహి, వాడు నా నౌకరు. ఆల్ రైట్, పాయసం చాలా బాగుంది.
ఆ అప్పుడే మీరు బాగుంది అనేయకండి, ఇంకా మీకు చాలా చెప్పాలి. ఆ చెప్పే ముందు మోహన రాగంలో నా పాట వినిపించాలి. మీరు ఎంతో ప్రేమతో కానుకగా ఇచ్చిన ఆ వీణను శృతి చేసి నా గొంతు కలిపి మేము ఆనందింపు చేయాలి. ఇది మీరు ఎంతో అనురాగంతో ప్రేమించే మీ భార్యగా నా విద్యుక్త ధర్మం.
బాబుగారు, వీణ తీసుకొచ్చాను.
అమ్మగారి దగ్గర ఉంచు.
ఆహా, కాదు మోహన్, నీ చేతులతో నాకివ్వు. చూడండి, మీ పాదాల చెంత నా ప్రాణంలో ప్రాణమైన మోహన రాగాన్ని మీ స్పర్శతో ప్రారంభిస్తాను. ఆ అదే అదేనండి మీ భార్యగా నాకు దక్కే పుణ్యం. నా సంగీత సాధనకు మీరు కూడా ఏనాడూ అభ్యంతరం చెప్పలేదు, పైగా ప్రోత్సహించారు కూడా.
అందుకేనండి, నన్ను ఆశీర్వదించండి.
ఓ వైదేహి, వైదేహి, ఏమిటిది? లే లే చూడోయ్, ఎన్నో వేల మంది వర్కర్స్ని ఎదిరించాను, సమాజాన్ని ఎదిరించాను, అవసరమైతే ఈ దేశాన్ని ఎదిరిస్తాను. కానీ కానీ నా భార్య ఏదైనా చిన్న మాట చెబితే ఆ మాట కాదని నేను బ్రతకలేను వైదేహి, నేను నేను బ్రతకలేను.
ఏమండి, మీరు కంట తడి పెడుతున్నారా? వద్దండి, ఇది ఎంతో సంతోషించాల్సిన సమయం. కష్టాలు చెప్పుకోవడానికి, కన్నీరు కార్చడానికి కాదు మనం ఇక్కడున్నది. ఆ సరే మోహన్, నా పాట నువ్వు కూడా వినాలి. నా ఎదురుగా కూర్చుని తన్మయత్వంతో నువ్వు నా పాట వింటుంటే నాకు ఎనలేని సంతోషం, పట్టరాని ఆనందం. తప్పకుండా నువ్వు నా పాట వినాలి. ఏమిటా మౌనం?
నో, నీ పాటనే ఒక్కడే వినాలి, వీడెందుకు? నువ్వు వెళ్ళు మోహన్.
మోహన్, నువ్వుండు. నువ్వు కూడా వింటేనే నా పాటకు సార్థకత, నాకు ఆనందం.
వైదేహి,
ఇప్పుడే కదా నా మాటకు ఎదురు చెప్పనన్నారు. నృత్యం, సంగీతం, సాహిత్యం పది మందికి పంచబడాలే తప్ప ఏ ఒక్కరో సొంతం చేసుకోవాలనుకోవడం ద్రోహం.
ద్రోహం కాదు, ఆకాంక్ష, అభిలాష. ఈ నృత్య రీతుల్ని, సంగీతాన్ని, సాహిత్యాన్ని నేను కొనగలను, పోషించగలను, నా ఇంట్లో ప్రతిష్ఠించుకోగలను. నేను ధనవంతుడి కదా.
<laughs> ఎంత అమాయకులండి మీరు. నృత్య, సంగీత, సాహిత్యాలు డబ్బు కమ్ముడయ్యే వస్తువులు కాదు, అదొక తపస్సు.
ఆ తపశ్శక్తి నా ఇంట్లోనే ఉంది. ఆ అపర సరస్వతి నా కళ్ళెదుటే ఉంది.
ఏం కాదు, నేను మీ భార్యను.
ఒక్క భార్యవే కాదు, నా అభిరుచికి అనుగుణంగా తీర్చిదిద్దబడిన అందాల బొమ్మవు,
బొమ్మను కాదు, మీ భార్యను.
నా ఆశలు పండించే అందాల రాశివి.
నేను వెళ్తున్నానమ్మా.
ఏమిటి, వెళతావా? నువ్వు వెళ్తావా? నువ్వు వెళ్తే నేను పాడలేను మోహన్, నేను పాడలేను.
What a surprise! అసలు నువ్వు పాడేది నా కోసమా, లేక మన ఇంట్లో పనిచేసే ఒక నౌకరు కోసమా? చెప్పు వైదేహి, చెప్పు. నన్ను నా జీతంతో బతికి ఆ నౌకరును ఒకటేలాగా చూస్తున్నావు. ఇది బయట ప్రపంచానికి తెలిస్తే నేను తల ఎత్తి తిరగలనా? చెప్పు. క్షణ క్రితం నా పాదాలకు నమస్కరించి నేనెంతో ప్రేమతో కొనిపెట్టిన ఆ వీణపై నా దగ్గర పనిచేసే ఓ నౌకరు కోసం పాట పాడుతున్నావంటే నేనెంత పిచ్చివాడి. నాకింతకంటే శిక్ష ఏం కావాలి? ఎందుకు నా శిక్షిస్తున్నావు? నేను నీకు ఏం అపకారం చేశాను? నీకేం తక్కువ చేశాను? నీ మాటకి ఎప్పుడు ఎదురు చెప్పాను? నిన్ను ఎంతగానో గౌరవించాను. సమాజంలో ఉన్న నా గౌరవానికి లక్ష రెట్లు అధికంగా ఈ ఇంట్లో నిన్ను ఆరాధించారు. వెల్ వెల్ వైదేహి, నాకు మంచి గుణపాఠం చెప్పావు.
నేను వెళ్తానమ్మా.
వద్దు మోహన్, నువ్వు వెళ్ళొద్దు. నువ్విక్కడ లేకుండా నేను పాడలేను.
ఈ వీణ పలకదు, నాకు పాట రాదు. నువ్వు వెళ్ళొద్దు మోహన్.
నో, నువ్వు పాడదు. నీ మనసులో ఒక పాట, పెదాలపై మరొక పాట నేను వెళ్ళలేను.
ఏమండి, ఏమిటి ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆడవారి మనసు ఊసరవెల్లి లాంటిదని అంటే నేను ఎప్పుడూ ఒప్పుకోలేదు. కానీ ఈ రోజు ఈ మోహన్ గారి మీద నీకున్న అభిప్రాయానికి నిజంగానే నిజంగానే నేను అర్థం చేసుకుంటున్నాను.
ఏమండి, మీరేనా ఇలా మాట్లాడేది? మీరేనా నన్ను ఇలా అర్థం చేసుకున్నది? పొరపాటు పడుతున్నారండి.
ఇన్నాళ్ళు పొరపాటు పడ్డానని ఇప్పుడు అర్థం చేసుకుంటున్నాను.
మీ భార్యగా ఎన్నడూ మీకెదురు చెప్పని మీ భార్యగా నన్ను అర్థం చేసుకోండి.
నోర్మై,
ఏమండి, ఎప్పుడన్నా అన్నారా? పది సంవత్సరాల దాంపత్య జీవితం మనది. ఏనాడు మీ నోటి నుండి ఆ మాట వినలేదు. ఈరోజు ఈరోజు మీరెందుకు ఇలా అయిపోయారు?
నేనేమైపోలేదు. నువ్వే, ముమ్మాటికి నువ్వే ఇన్నేళ్ల మన దాంపత్య జీవితానికి కళంకం తెచ్చావు. ఇంకెప్పటికీ కోలుకోని రీతిగా పతనమైపోయావు. నువ్వు పతనమైంది కాక నన్ను ఈ సమాజంలో ఎందుకు కొరగాని వాడిలా తయారు చేయాలని చూస్తున్నావు.
ఆపండి.
ఏ శాసిస్తున్నావా? నీ ప్రేమ పగ్గాలతో నన్ను కట్టివేసే రోజులు పోయాయి వైదేహి. అడుగో ఆ మోహన్ గారిని కట్టిపడే దాసుడిలాగా నీ చెప్పు చేతిలో పడి ఉంటాడు.
ఏమండి, ఆపండి. నేను వినలేను, నేను భరించలేను.
అవును, నా మాటలు వినలేవు, నన్ను భరించలేవు.
అవును బాబుగారు, నేను వెళ్ళలేను, భరించలేను.
అవునరా, పెళ్ళాంబై నిన్ను చాలాసార్లు పెళ్లి చేసుకోమన్నాను. నీ పెళ్లి నేను దగ్గరుండి జరిపిస్తానన్నాను. కానీ నువ్వు పెళ్లి చేసుకోలేదు. ఎందుకో ఇప్పుడు అర్థమైంది.
బాబుగారు, ఆ మాట అంటూ నాకు చేతనవుడు.
ఎందుకు చేత కాదురా, అండ చూసుకుని ఎదగాలనుకునే అలగావాడి నీ నడినెత్తి మీదకొచ్చిన కళ్లను ఎలా మూయించాలో నాకు తెలుసురా.
కళ్ళు మూయించడం ఏం కర్మ? మీరు తలుచుకుంటే శాల్తీలకు శాల్తీలే గల్లంతైపోగలరు.
నోర్మై.
బాబుగారు, నేను మీ నౌకర్ని కాదను. అయినంత మాత్రాన హద్దులు మీరటం ఏమంత మంచిది? అన్యం పుణ్యం తెలియని అమాయకురాలు అమ్మగారు, ఒట్టి మనిషి కూడా కాదు.
వైదేహి, నిజమా? ఎంత సంపద ఉండి నేను దేనికోసం తప్పించిపోయాను? ఎన్నెన్ని కలలు కన్నానో అవన్నీ నిజం కాబోతున్నాయన్నమాట. అంటే అంటే నేను తండ్రిని కాబోతున్నానన్నమాట.
ఇక్కడ కూడా నేను మోసపోయాను. ఇప్పుడు హాయిగా ఆనందంగా కాదు పాడేది, గుండెల్ని కోసివేసే భయంకర రాగాలాపనతో నన్ను వ్యధపెట్టు. నర నరాన సంకుచిత తత్వాన్ని ప్రేరేపించే నీ రాగాలాపనతో నన్ను సేద తీర్చు.
ఏమండి, మిమ్మల్ని వేధించడానికి కాదు నేను ఈ వీణ నేర్చుకుంది. మిమ్మల్ని బాధల్లోకి త్రోసి ఆనందించడానికి కాదు నేను ఈ సంగీత సాధన చేసింది. ఇప్పుడు మోహన రాగాన్ని గుండెలు పగిలేలా ఆలపిస్తాను. కానీ కానీ ఈసారి మోహన్ ఇక్కడ ఉండమనను. మోహన్, వెళ్ళిపో, నాకు కనిపించకుండా ఈ చుట్టుపక్కల ఎక్కడా ఉండకుండా వెళ్ళిపో మోహన్, దూరంగా వెళ్ళిపో. నువ్వు ఒంటరి వాడివి, తిన్నా తినక కడుపు మార్చుకున్నా ఎవ్వరూ నిన్ను గురించి ఆలోచించరు. నీ మంచితనం, నమ్రత ఎవరికి కావాలి? అసలు నువ్వుంటే ఎవరికి కావాలి, పోతే ఎవరికి కావాలి? వెళ్ళు, వెళ్ళు.
వెళ్ళను, నేను వెళ్ళను. ఒకవేళ నేను వెళ్లాల్సి వస్తే నిన్ను తీసుకువెళ్తాను.
అందుకేరా దాన్ని తీసుకుపో.
కాయ బరువుకి చెట్టు కూలిపోతుందండి. అమ్మా, సంగీతం, నాట్యం, సాహిత్యం ఇవి అందరి సొత్తు. ఏ ఒక్క చోట పూడ్చివేయాలనుకోవడం స్వార్థం, అవివేకం.
సెక్రటరీ, సెక్రటరీ,
పిలిచారా సార్?
ఏమిటా బయట కేకలు? జనం గుమిగూడారు, వాళ్ళకేం కావాలి?
మరి మరి సార్,
పర్వాలేదు చెప్పు.
ఇన్నాళ్ళు సభల్లో సమావేశాల్లో మీరు చెప్పినవి ఒకటి చేయలేదట. మీరు డబ్బిచ్చి ఏర్పాటు చేసుకున్న సమావేశాల తీరుకు, మీరు చేసే బూటక వాగ్దానాల హోరుకు మీ మిల్లులో పనిచేసే పని వాళ్ళంతా మూకుమ్మడిగా మీ మీదకి వచ్చి మీది అన్యాయం అని చెప్తారట. వాళ్ళ కోరికలు అంగీకరించకపోతే ప్రత్యక్ష పోరాటానికి దిగుతారట. సంప్రదింపులు సమస్య లేదట.
వాళ్ళ కోరికలేమిటి?
క్యాజువల్ లేబర్ ని క్యాజువల్ లేబర్ ని బోనస్ బోనస్ క్యాజువల్ లేబర్ ని క్యాజువల్ లేబర్ ని బోనస్ బోనస్ క్యాజువల్ లేబర్ ని.
సెక్రటరీ, ఇన్నాళ్లకు నాది అన్యాయం అని చెప్పే దమ్ము నా దగ్గర పనిచేసే వాళ్లకు వచ్చిందన్నమాట.
సార్
నాకెందుకో ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
సార్
ఎస్, నిజంగానే సంతోషంగా ఉంది. ఏదీ నాది కాదు అనుకునేటప్పుడు మనకు మిగిలే సంతోషమే. వాళ్ళ లీడర్ని పిలువు.
నా దగ్గరికి రమ్మను. వద్దు వద్దు వద్దు. సెక్రటరీ వాళ్లకు బోనస్ ప్రకటించు.
సార్, సార్
ఏమిటి ఆశ్చర్యపడుతున్నావా? నిజం. వాళ్ళు కోరే డిమాండ్స్ అన్నింటినీ అంగీకరించు, వాటిని అమలు చేయండి.
వాళ్ళు చాలా సంతోషిస్తారు సార్.
ఓకే, వాళ్ళందరినీ ప్రశాంతంగా వెళ్ళమను.
బాబు గారు, అమ్మగారు తమ గదిలో కింద పడిపోయి ఉన్నారు. మీ దగ్గర తీసుకెళ్ళమన్నారు, అందుకే తీసుకొచ్చా. ఈ మాత్రలు చేసి అమ్మగారి దగ్గర ఉంది బాబు.
అరే, నోటి వెంట నొరగలు, ఒళ్ళు అలా అయిపోతుంది ఏమిటి? వెంటనే డాక్టర్కి ఫోన్ చేయండి.
అట్టగే బాబు.
వద్దండి, డాక్టర్ వద్దు, నేను వెళ్ళిపోతాను. పట్టెడు పసుపు కుంకుమలతో మీ చేతుల మీదుగా వెళ్ళిపోతాను. నేను వెళ్లే ముందు మీతో మాట్లాడాలి.
ఏమిటి?
నా మీద మీకింకా కోపం ఉంది కదూ? నేను మిమ్మల్ని మోసం చేశానని అనుకుంటున్నారు కదూ? మోహనేడి, మోహన్.
అమ్మగారు.
నన్ను అమ్మగారు అని పిలవద్దని చెప్పానుగా.
అమ్మా.
ఊరుకో మోహన్, ఏడుస్తున్నావా? వద్దు మోహన్.
నాతో ఏదో మాట్లాడాలన్నావు.
అవునండి, నాకసలు వీణ నేర్పింది ఎవరో తెలుసా? మా అన్నయ్య. తల్లి తండ్రి లేని నన్ను తానే తండ్రిలా తల్లిలా ప్రేమించి పెంచి పెద్ద చేశాడు, వీణ నేర్పించాడు. నా అన్నయ్య కూడా మోహన రాగం అంటే ఎంతో ప్రేమ. తన తీరిక వేళ నాతో మోహన రాగాలాపన చేయించి ఆనందించేవాడు. ఆ అన్నయ్య నా ప్రాణం, నా దైవం. నా తల్లి తండ్రి అయిన అన్నయ్య చచ్చిపోయాడు. ఆ అన్నయ్య ఈ మోహన్ని చూసినప్పుడల్లా గుర్తుకొస్తున్నాడు. మోహన్ మాట, రూపు, తీరు అంతా వచ్చు మా అన్నయ్యలాగే ఉన్నాడు, మా అన్నయ్యలాగే ఉన్నాడు.
వైదేహి.
అమ్మా, చెల్లి వైదేహి.
అనన్నయ్య, మరొక్కసారి చెల్లి అను.
అమ్మా, చెల్లి వైదేహి.
ఎప్పుడో చచ్చిపోయిన అన్నయ్య ఆడిస్తూ లాలిస్తూ నన్ను పిలిచినట్లుగా ఉంది. నాకు నీళ్లు పోసి బట్టలు తొడిగి చిన్ని చిన్ని జడలు వేసి గారాబం చేసిన నా అన్న నీలో చేరాడు. చెల్లి మీది మమకారాన్ని చంపుకోలేని నా అన్న నీలో చేరాడు.
అమ్మా వైదేహి, నేనెంత అదృష్టవంతుణ్ణి.
వైదేహి, నేనెంత పాపాత్ముని, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను వైదేహి.
చాలా పేద కుటుంబంలో జన్మించిన నన్ను కేవలం సంగీతం మీద మీకున్న అభిరుచితో పెళ్లి చేసుకున్నారు. నా సంగీత సాధనే మీకు భార్యనయ్యే అదృష్టాన్ని కలిగించింది. మరి ఆ సంగీతాన్ని నాకు నేర్పిన గురువు నా అన్నయ్య. నేను వీణ తీస్తే మోహన్ రూపంలో నా అన్నయ్య నా ఎదురుగా నన్ను ఆశీర్వదిస్తున్నట్లుంటుంది. అలాంటప్పుడు మోహన్ని వెళ్ళిపోమ్మంటే.
లేదు లేదు వైదేహి, మోహన్ ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఇక్కడే ఉంటాడు.
ఏమండి, నా అన్నయ్య నా స్వార్థంతో మిమ్మల్ని బాధించాను కదూ, నన్ను క్షమిస్తారు కదూ?
లేదు వైదేహి, అజ్ఞానపు అంధకారంలో డబ్బు అధికారం ఎక్కువగా ఉన్నాయన్న అహంకారంతో అందరినీ తోలనాడాను. డబ్బుతో సంగీతాన్ని కొని సొంతం చేసుకోవాలనుకున్న దుర్మార్గుణ్ణి నేను. సంగీతం వెనుక దాగిన సాధన, తపస్సు, ఏకాగ్రతలను అర్థం చేసుకోలేని మూర్ఖుణ్ణి. నా వివేకంతో నేనే మిమ్మల్ని అందరినీ బాధించాను. వైదేహి, నన్ను క్షమించు వైదేహి.
అంత మాట అనకండి
అమ్మా వైదేహి, ఎప్పుడో ఎక్కడో ఎండుటాకులా రాలిపోతుందనుకున్న ఈ జీవితంలో మళ్ళీ బ్రతకాలని ఆశల్ని చిగురింపు చేసావు తల్లి.
అన్నయ్య.
పిలువమ్మా, పిలువు, మళ్ళీ పిలువు, మళ్ళీ మళ్ళీ పిలువు. నువ్వు నువ్వు దేవుడిచ్చిన చెల్లి. నీ పిలుపు నా హృదయంలో అమృతాన్ని చిందించినట్టుంటుంది. మళ్ళీ పిలువు చెల్లి, మళ్ళీ పిలువు.
అన్నయ్య.
నమస్కారం. ఈరోజు సభా కార్యక్రమంలో ముఖ్యంగా దయానిధి గారికి పుత్ర సంతానం కలిగిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. అదిగాక సభాముఖంగా దయానిధి గారు కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడాలన్నారు. ఇప్పుడు దయానిధి గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
సభికులకు నమస్కారం. ఇదివరకటి దయానిధికి ఇప్పుడు మీ ముందున్న దయానిధికి చాలా తేడా ఉంది.
యజమాని కూడా శ్రామిక వర్గంతో చేయగలిపి వాళ్ళ కష్టసుఖాల్లో పాలు పంచుకున్నప్పుడే నిజమైన ఆప్యాయతలు పుడతాయి. కనుకనే ఇన్నాళ్లు మా ఇంట్లో పనిచేసిన మోహన్ ఈ రోజు నుండి ఫ్యాక్టరీ వ్యవహారాలు చూస్తారు. ఇక నుండి ఈ ఫ్యాక్టరీ మీది, అందులో పనిచేసే మీరంతా యజమానులే.
ధర్మదాత దయానిధి, ధర్మదాత దయానిధి, దయానిధి ధర్మగుణం, దయానిధి ధర్మగుణం.
మీరింతవరకు వైదేహి నాటిక విన్నారు. రచన శ్రీమతి ఈ శకుంతల, నిర్వహణ శ్రీ పాండురంగ. ఇందులో దయానిధి శ్రీ కెఎస్టి సాయి, వైదేహి శ్రీమతి రేబాల శ్రీలక్ష్మి, మోహన్ శ్రీ వివి నారాయణ పాత్రుడు, సెక్రటరీ శ్రీ సిహెచ్ బసవరావు పాల్గొన్నారు. ఈ నాటిక ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుండి వెలువడింది.